హలో అండి, ప్రైజ్ the lord అండి మీ అందరికీ. ఇదే 31st last year నేను మర్చిపోలేని విషయం. మా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ అంటే చాలా జరిగినాయిలేండి, బట్ ఈ రోజు జరిగిన అదే లాస్ట్ ఇయర్ ఇదే రోజు జరిగిన ఇన్సిడెంట్ అంటే, ప్రేయర్కి వెళ్దాము, అందరం కలిసి వెళ్దాము, ప్రేయర్ మందిరంలోకి వెళ్ళిపోదాము, ఎర్లీగా వెళ్ళిపోదాం అని నేను నా హడావుడిలో పనులు చేసుకోవడం, ఇల్లులు కడగటం, బొంతలు ఇవన్నీ క్లీన్ చేసుకోవటం అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళి ఉన్నారు. మా వారు క్యారేజ్ ఇవ్వడానికి, అదే లంచ్ బాక్స్ ఇవ్వడానికి కోసం అనేసి 12 అట్లా వెళ్తున్నారు బండి మీద. అయితే ఒక పెద్ద యాక్సిడెంట్ అనమాట. అక్కడ చనిపోయిన అక్కడ పడి ఇంకా ఇంకా మృతుల్లోకి వెళ్ళిన వాళ్ళే తప్ప సజీవులుగా లేచి వచ్చిన వాళ్ళు లేరు. దేవుని కృప ఎంత గొప్పదంటే 31st మంచి మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం టైంలో ఆ జరిగిన యాక్సిడెంటు అంతా రక్తం ఇవన్నీ పగిలిపోయి, మోకాలు చెప్పులు, ఏళ్ళు ఇవన్నీ పగిలిపోయిన దేవుడు మహాకృప ఏంటంటే నా భర్తని సజీవులుగా తీసుకొచ్చాడు. ఆయనకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం. అందరూ పండగ హడావుడి సంతోషంగా happy new year happy new year అని చెప్పుకుంటుంటే ఆఫ్టర్నూన్ యాక్సిడెంట్ అయింది. అవన్నీ చూపించుకొని తీసుకొచ్చాము, ఈవినింగ్ ఇంటికి తీసుకొచ్చాము. నైట్ 11 ఆ టైంలో ప్రేయర్కి వెళ్ళటానికి మీరన్నా వెళ్ళండి అని మా వారు ఒత్తిడి చేస్తున్నారు. ఇంకా మా వారు అప్పటికి రక్షణ పొందుకోలేదు. దేవుని మహాకృపను బట్టి ఈ 2025లో మా వారు రక్షణ పొందుకున్నాడు. ఆయనకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం. అంత మార్పు నా భర్తకు దేవుడు ఇచ్చాడు. ఆయనకే కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రములు. అందరూ ఇంక లాస్ట్లో కూర్చున్నాం. ఇంక నేను కూడా వస్తానంటే ఆయన కూడా వచ్చారు. ఈ రక్తం ఇలా కారిపోతుంది, అసలు ఆ రక్తపు ముద్దలాగా కూర్చున్న చైర్ దగ్గర కూడా రక్తపు చుక్కలు పడుతూ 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 అలాగనే. కాకపోతే దేవుడు గొప్ప వాగ్దానాలు ఇచ్చాడు మాకు. అలా కూర్చున్నాడు, ఇదంతా ముద్ద ముద్దగా ఇదంతా కారిపోతుంది. చూసిన వాళ్ళు అంటే అందరూ ఎదురు కూర్చుంటే అడుగుతారేమోనని వెనక్కి కూర్చున్నాం శాంతం. దేవుడికే తెలుసు ఆ రోజు నేను ఎలా దుఃఖపడ్డాను, ఎలా ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాను ఆయనకు తెలుసు. ఆయన చూసి నా భర్తను మార్చాడు. నాకు అంతకన్నా గొప్ప విషయం ఈ సంవత్సరంలో ఏం లేదు. నా భర్తను మార్చాడు, అదే పెద్ద గొప్ప విషయం. దేవుని మహాకృపను బట్టి అందరం కలిసి ఏక మనుషులై ఒకే, నేనైతే ఒకటే వాగ్దానాన్ని ఎత్తిపట్టుకుని ప్రార్థన చేశాను. నాకు అనిపించింది కూడా ఆ సంఘటన జరిగిన తర్వాత, నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయం నీ వద్దకు రాదని 91వ కీర్తనలో ఉంటుంది ఈ మాట. ఎంత బలపరిచిందంటే అదే వాగ్దానం ఎత్తి ప్రార్థన చేశాను. మా పక్షాన దేవుడు ఉన్నాడు. మా మీద చెడు క్రియలు చేసిన వాళ్ళు అందరూ అసలు ఏమైపోయారో కూడా తెలియదు, హఠాత్తుగా మాయమైపోయారు అందరూ. అదే ఆయన కృప, అలా ఉంటుంది ఆయన కృప కనికరం. ఆయన మనకు తోడుగా ఉండగా మన శత్రువులందరినీ సైడ్ చేసి మనల్ని సరళమైన మార్గంలో నడిపే దేవుడు ఆయనే. కాబట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించు.
నెక్స్ట్ ఇయర్ మాకు వచ్చిన వాగ్దానాలు ఇవే. పైవేమో మా వారివి, కిందదేమో నాది.